ఢిల్లీ లిక్కర్ కేసులో బెయిల్పై విడుదలైనటువంటి M L C Kalvakuntla Kavitha future action ప్లాన్పై చర్చ మొదలైంది. రాజకీయంగా యాక్టివ్ అవుతారా, ఇక దూకుడుకు వెళ్తారా? రాజకీయ నేతల కామెంట్లు, దర్యాప్తు సంస్థలు వెల్లడించిన అంశాలపై ఆమె ఎలా రియాక్ట్ అవుతారు? బతుకమ్మ ఉత్సవాలు పాల్గొంటారా? పార్టీలో యాక్టివ్ రోల్ పోషిస్తారా? స్థానిక సంస్థ ఎన్నికల్లో చొరవ తీసుకుంటారా? నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మళ్లీ యాక్టివిటీస్ మొదలు పెడతారా? భారత జాగృతిని విస్తృతం చేస్తారా? ఇందుకు ఎమ్మెల్సీ కవిత ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? కవిత యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది? Let's watch.
Delhi liquor policy scam కేసులో అరెస్టై ఐదు నెలలకు పైగా జైలు జీవితం గడిపిన M L C Kalvakuntla Kavitha supreme court bail మంజూరు చేయడంతో విడుదలయ్యారు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఈ ఏడాది మార్చి పదిహేనున ఈడీ అధికారులు కవితను అరెస్టు చేసి తీహార్ జైలుకు తరలించగా బెయిల్పై విడుదలైన ఆమె హైదరాబాద్కి వచ్చారు. జైలు నుంచి బయటికి వచ్చిన కవిత తనను ఇబ్బంది పెట్టిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తామని శపథం చేశారు. మొండిదాన్ని మరింత జగమొండిని చేశారని, ప్రజాక్షేత్రంలో మరింత బలంగా పోరాడతానని చెప్పారు. దీంతో ఇప్పుడు కవిత యాక్షన్ ప్లాన్ ఏంటి అనే చర్చ పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతోంది. ఇంతకు ఎమ్మెల్సీ కవిత అజెండాతో ముందుకు వెళ్తారా లేకుంటే పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటారా అనేది చర్చగా మారింది. తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషించే అవకాశం ఉందనే దానిపై బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జోరందుకుంది. బెయిల్పై బయటికి వచ్చిన కవిత ఇకపై పార్టీలో ఎలాంటి రోల్ పోషిస్తారో అనేది ఆసక్తికరంగా మారింది. రానున్న రోజుల్లో ఆమె తీసుకునే నిర్ణయం కీలకంగా మారనుంది. అరెస్టుకు ముందు బీజేపీపై నిప్పులు చెరిగిన కవిత ఇప్పుడు ఆ పార్టీ పట్ల ఎలాంటి వైఖరి తీసుకుంటారనేది మరింత ఆసక్తికరం. ఒకవైపు బీజేపీకి బీఆర్ఎస్ బీ టీమ్గా మారిందనే ఆరోపణల నేపథ్యంలో కవిత ఫ్యూచర్ ప్లాన్ చర్చకు దారితీసింది. జైలు నుంచి బయటికి వచ్చాక కవిత చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. తనను ఇబ్బంది పెట్టిన వారికి మిత్తితో సహా చెల్లిస్తానని చెప్పారు. దీంతో కవిత బీజేపీ టార్గెట్గా విమర్శలు చేశారని చర్చ జరుగుతోంది. మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నాయకత్వంలో ప్రజా సమస్యలపై పనిచేస్తానని అన్నారు. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి జాగృతి కార్యక్రమాలు ఓవైపు చేస్తూనే పార్టీలో యాక్టివ్గా ఉండేవారు ఎమ్మెల్సీ కవిత. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ నుంచి నిజామాబాద్ ఎంపీగా గెలుపొందిన కవిత ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ విడుదల కావటానికి ఒకరోజు ముందు ఆమెను ఈడీ అధికారులు అరెస్టు చేయడంతో లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఆమె పాల్గొనే అవకాశం లేకుండా పోయింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. అసెంబ్లీ ఎన్నికల కారణంగా గతేడాది బతుకమ్మ ఉత్సవాలకు దూరంగా ఉన్న కవిత ఈసారి జాగృతి తరపున పాల్గొంటారా లేదా అనే చర్చ మొదలైంది. మరోవైపు జైలుకు వెళ్లే కొన్ని రోజుల ముందు భారత జాగృతి కమిటీలన్నింటినీ రద్దు చేస్తున్నట్లు కవిత ప్రకటించారు.
భారత జాగృతితో పాటు పార్టీ కార్యక్రమాల్లోనూ ఎమ్మెల్సీ కవిత పనిచేస్తారని గులాబీ పార్టీ శ్రేణుల్లో చర్చ నడుస్తోంది. జాగృతి కమిటీలను రద్దు చేసిన కవిత కొత్త టీంపై కసరత్తు చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో పలు డిమాండ్లపై దీక్ష చేశారు. మహిళల్ని చట్టసభల్లో రిజర్వేషన్లపై భారత జాగృతి తరపున పోరాటం చేశారు. ఈ క్రమంలోనే ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో అరెస్టైన కవిత నూట అరవై ఐదు రోజుల జైలు జీవితం తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. ఇక కొద్ది రోజుల విరామం తర్వాత ఎమ్మెల్సీ కవిత పొలిటికల్గా యాక్టివ్ అవుతారనే చర్చ గులాబీ పార్టీలో జరుగుతోంది.